క్రోన్స్ డిసీజ్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, సో వచ్చిన వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఎన్ని రకాలైన క్రాన్స్ డిసీజులు ఉన్నాయి, సో ఇలాంటివన్నీ కూడా మనం ఇంతకుముందు వీడియోస్లో తెలుసుకున్నాం. సో అవి మళ్ళీ చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్ని మీరు క్లిక్ చేసి మీరు ఆ వీడియోస్ని చూడొచ్చు. సో ఈ వీడియోలో నేను క్రాన్స్ డిసీజ్ అనే ప్రాబ్లమ్ని ఎలా డయాగ్నోస్ చేస్తాం, మేము ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళకి ఎలాంటి డైట్ అనేది మేము అడ్వైజ్ చేస్తాం అనే మొదలైన వాటి విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నేను మీ doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. ఈరోజు క్రాన్స్ డిసీజ్ అనే ప్రాబ్లమ్ని ఎలా డయాగ్నోస్ చేస్తాం? సో మనకి పేషెంట్స్ బాగా కడుపు నొప్పి ఉండడం, లూజ్ మోషన్స్ ఎక్కువగా అవడం, బరువు తగ్గడం, మోషన్తో పాటు రక్తం పడడం, అండ్ వీటితో పాటు లో గ్రేడ్ ఫీవరు, కొంచెం జాయింట్ పెయిన్స్, ఇలాగా ఏమైనా కంప్లైంట్స్తో వస్తే మేము వాళ్ళకి క్రాన్స్ డిసీజ్ ఉండొచ్చేమో అని చెప్పేసి కొన్ని రకాలైన టెస్ట్ని అడ్వైజ్ చేస్తాం. సో వాటిలో ప్రధానంగా మేము అడ్వైజ్ చేసేది సిబిపి, అంటే హిమోగ్లోబిన్ ఎలా ఉంది, సో రక్తం పోతుంది కాబట్టి ఏమైనా ఎనీమియా అంటే హిమోగ్లోబిన్ తక్కువ ఉందా లేదా, లేకపోతే ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ మన శరీరంలో ఈఎస్ఆర్, సిఆర్పి అనేవి ఎలివేటెడ్గా ఉన్నాయా, అండ్ అదే మోషన్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, లేకపోతే మనకి ఇది క్రాన్స్ డిసీజ్ అదే ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజా అనేది తెలుసుకోవడానికి ఒక టెస్ట్ ఫీకల్ కాల్ప్రొటెక్టిన్ అనే ఒక టెస్ట్ ఉంటుంది. సో ఈ టెస్ట్ చేయడం ద్వారా మనం ఆల్మోస్ట్ ఇది క్రాన్స్ డిసీజ్గా నిర్ధారణ చేయొచ్చు. సో డెఫినెటివ్గా ఇది క్రాన్స్ డిసీజ్ అని చెప్పాలంటే మాత్రం మనం కొలనోస్కోపీ అనే ఒక పరీక్ష చేస్తాం. సో ఇది వెరీ సింపుల్ టెస్ట్ అండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రొసీజర్ అయిపోతుంది. పేషెంట్స్ ఎవరైనా ఈ టెస్ట్ కోసం భయపడతా ఉంటే మనం వాళ్ళకి అనస్థీషియా అంటే మత్తు మందు ఇచ్చి వాళ్ళని కంప్లీట్గా పడుకోబెట్టి ఈ టెస్ట్ అనేది చేస్తాం. సో ఈ టెస్ట్లో మనకి ఏం తెలుస్తుందంటే, సో పెద్ద పేగు ఎలా ఉంది, పెద్ద పేగులో ulcers ఏమైనా ఉన్నాయా, లేకపోతే పెద్ద పేగు నారో అయిపోయిందా, లేకపోతే పెద్ద పేగులో ఏమైనా హోల్స్ పడ్డాయా, అంటే ఫిస్టులాలు ఏమైనా ఏర్పడ్డాయా, సో పెద్ద పేగు ఒకటే ఇన్వాల్వ్ అయిందా, చిన్న పేగు కూడా ఏమైనా ఇన్వాల్వ్ అయిందా, సో మొదలైన ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా మనకు తెలుస్తుంది. అండ్ తెలియడమే కాకుండా అది సేమ్ టైంలో మనం పేగుకి సంబంధించిన బయాప్సీస్ కూడా తీసుకుంటాము. సో దాంట్లో కనుక మనకి క్రాన్స్ డిసీజ్ లక్షణాలు కనపడితే ఇది క్రాన్స్ డిసీజ్ అని నిర్ధారణ చేసేస్తాం. సో ఇలాగ నిర్ధారణ అయిన తర్వాత మనం అవసరమైతే పేషెంట్ టు పేషెంట్ బట్టి మనం కొన్ని రకాలైన అడ్వాన్స్ టెస్టులు కూడా అడుగుతాం. లైక్ సిటీ ఎంట్రోగ్రఫీ అని మొదలైన అడ్వాన్స్ టెస్టులు అందరికీ అడ్వైజ్ చేయమండి. పర్సన్ టు పర్సన్ మన డిసీజ్ని బట్టి మనం అడ్వైజ్ చేస్తాం. ఇలాగ ఒకసారి క్రాన్స్ డిసీజ్ అని మనకి నిర్ధారణ అయిపోయిన తర్వాత సో వాళ్ళకి ట్రీట్మెంట్. సో క్రాన్స్ డిసీజు మనం చెప్పుకున్నట్టు మూడు రకాలైన క్రాన్స్ డిసీజులు ఉంటాయి. సో మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందర చాలా ఫ్యాక్టర్స్ని మనం పరిగణనలోకి తీసుకుంటాం. సో అందరికీ డయాబెటీస్, అందరికీ బీపీ, మనం ఎలాగా అందరికి ఒకే మందులు స్టార్ట్ చేయమో, ఈ క్రాన్స్ డిసీజ్కి కూడా మనం ఏజ్ని కన్సిడర్ చేసుకుంటాము, వాళ్ళ ఇన్ఫ్లమేషన్ అంటే ఎంత భాగం పేగు ఇన్వాల్వ్ అయిందనేది కన్సిడర్ చేస్తాము, ఏ రకమైన క్రాన్స్ డిసీజ్ అనేది కన్సిడర్ చేస్తాము, అండ్ వాళ్ళకి ఏమన్నా అదర్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయా, షుగర్లు, కొలెస్ట్రాల్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇలాంటివి కూడా అన్నీ కన్సిడర్ చేసి మనం person to person individualized treatment అనేది స్టార్ట్ చేస్తాం. సో ఇలా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్లో మనకి ప్రధానంగా సో మనకి ఇమ్యూనిటీ ఎక్కువగా హైపర్ యాక్టివ్ ఉండడం వల్ల వస్తుంది కాబట్టి ఇమ్యూనిటీని తగ్గించే మెడికేషన్స్, కొన్ని రకాలైన బయలాజిక్స్, ఇప్పుడు మనకి చాలా అడ్వాన్స్ మెడికేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకప్పుడు నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఫస్ట్ టైము ఈ ఇలాంటి ఇంజెక్షన్స్ అనేది మనకి అవైలబిలిటీలోకి వచ్చింది. ఇప్పుడు ఇండియాలో మనకి ఆల్మోస్ట్ అన్ని రకాలైన లేటెస్ట్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే మనకి ఒకప్పుడు ఇలాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్స్ అన్నీ ఇంజెక్షన్ రూపంలో ఉండేవి. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఈవెన్ ట్యాబ్లెట్స్ కూడా అవైలబిలిటీ వచ్చేసింది. సో ఇది ఒక రివల్యూషనరీ ట్రీట్మెంట్గా చెప్పుకోవచ్చు. సో ఇంజెక్షన్స్ అంటే చాలామంది భయపడతారు అండ్ హాస్పిటల్కి రావాలి అండ్ ఇవన్నీ కూడా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి కాబట్టి సో ట్యాబ్లెట్స్ కూడా రావడం అనేది ఒక బూన్గా చెప్పుకోవచ్చు. సో ఇలాగా ఎన్నో అడ్వాన్స్మెంట్స్ అనేది క్రాన్స్ డిసీజ్లో జరుగుతూ ఉంది. సో అన్నిటికంటే కూడా కీ ఏంటంటే మనం ఇలాంటి సిమ్టమ్స్ కనుక ఉంటే మీరు అట్లీస్ట్ మీకు తెలిసిన వాళ్ళకి ఇలాంటి సిమ్టమ్స్తో బాధపడుతూ ఉంటే వాళ్ళని doctor దగ్గరికి వెళ్ళి ఖచ్చితమైన పరీక్షలు చేయించుకొని సో దాని ద్వారా వాళ్ళు తొందరగా కనుక డయాగ్నోస్ చేయగలిగితే మనం చాలా కాంప్లికేషన్స్ని, చాలా ప్రాబ్లమ్స్ని అండ్ ఈవెన్ డిసీజ్ని కూడా చాలా ఎర్లీగా డిటెక్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయగలం. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే సో క్రాన్స్ డిసీజు, అలాగే వేరే క్రాన్స్ డిసీజే కాకుండా అల్సరేటివ్ colitis, ఇలాగా మల్టిపుల్ ఇంటెస్టైన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ తెలుసుకోవాలనుకుంటే please don't forget to subscribe my channel Gastrologix.